హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మరో మంచి రొటీన్ బ్లాగ్తో మీ ముందుకైతే వచ్చేసానండి. ఈ వీడియో అయితే మీ అందరికీ చాలా బాగా నచ్చుతుంది. ఈ మధ్య వీడియోస్ తీయడం అంటే అస్సలు ఇంట్రెస్ట్ రావట్లేదండి. ఎందుకంటే వీడియో తీయడం అనేది అంత ఈజీ ఏం కాదు. మళ్ళీ వాయిస్ ఓవర్ ఇవ్వడం ఇలాంటివి పెట్టాలంటే కొంచెం కష్టమే. కానీ వ్యూస్ అనేది ఎక్కువగా రావట్లేదండి. నేను అందుకే పెద్దగా శ్రద్ధ చూపించట్లేదు రొటీన్ వ్లాగ్స్ పెడతానికి. ఓన్లీ పూజ వీడియోస్ మాత్రమే పెడుతున్నా. ఈ వీడియోలో నేను మా పిల్లల కోసం సింపుల్గా పదే పది నిమిషాల్లో క్యారెట్ ఫ్రైడ్ రైస్ అయితే ప్రిపేర్ చేశానండి. మీకు కూడా చాలా బాగా యూజ్ అవుతుంది. మనకి టైం లేనప్పుడు, మనం ఏదైనా ఊరు వెళ్ళాలి అనుకున్నప్పుడు, లేదా పిల్లలు ఇష్టంగా తినాలి అనుకుంటే ఒక పదే పది నిమిషాల్లో క్యారెట్ ఫ్రైడ్ రైస్ అయితే ప్రిపేర్ చేయొచ్చు. ఎక్కువ మసాలాలు కూడా వాడే పని లేదండి. చాలా బాగుంటుంది. సింపుల్గా కూడా చేసుకోవచ్చు. అదేవిధంగా ప మీలో ఎంతమందికి పచ్చిమిర్చి చట్నీ అంటే ఇష్టమో కమెంట్ చేయండి. నాకైతే చాలా ఇష్టం అండి. నాకు ఏదైనా కూర నచ్చినప్పుడు పచ్చిమిర్చి చట్నీ ప్రిపేర్ చేసుకుంటూ ఉంటాను. అలానే ఇంటి దగ్గర నుంచి కొన్ని వస్తువులు అయితే పంపించారు. ఆ వస్తువులు ఏంటో కూడా ఈ వీడియోలో షేర్ చేస్తానండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఈ వీడియో మీకు నచ్చింది అనుకోండి, లైక్ చేయండి. మీరు చేసే లైక్ వల్ల నా వీడియో ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. మనకైతే త్వరలోనే వరాహిదేవి నవరాత్రులు అయితే రాబోతున్నాయి కదండి. ఇంతవరకు నేను వరాహిదేవి నవరాత్రుల్లో పూజ అయితే చేసుకోలేదు. మా సైడ్ అయితే మా సైడ్ అయితే వరాహిదేవి నవరాత్రుల గురించి అసలు తెలియదండి. నాకు ఈ మధ్య తెలిసింది. నేనైతే తెలుసుకున్నా, ఎలాంటి నియమాలు పాటించాలి, పూజ ఏ విధంగా చేయాలనేది వివరాలు అయితే తెలుసుకున్నానండి. వాటి గురించి ఒక వీడియో అయితే షేర్ చేద్దాం అనుకుంటున్నా. మీలో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఆ వీడియో చూడటానికి ట్రై చేయండి. ఇక్కడ క్యారెట్ ఫ్రైడ్ రైస్ కోసం అయితే ముందు నేను రైస్ అయితే ప్రిపేర్ చేసుకున్నానండి. ఉదయం నేను టమాటా కర్రీ ప్రిపేర్ చేశాను, వంకాయ ఫ్రై కూడా ప్రిపేర్ చేశానండి. అయితే పిల్లలు ఇష్టంగా తినరు, అందుకని పిల్లలకు ఇష్టంగా తినేలాగా క్యారెట్ ఫ్రైడ్ రైస్ అయితే ప్రిపేర్ చేద్దాం అనుకున్నా. ముందుగా క్యారెట్ ఫ్రైడ్ రైస్ కోసం అయితే అన్నం ఉడికించి పెట్టుకున్నానండి. తర్వాత అయితే ఒక ప్యాన్ పెట్టుకొని సిమ్లో పెట్టుకొని స్టవ్ని కొద్దిగా ఆయిల్ వేసుకొని ముందుగా పచ్చిశనగపప్పు వేసాను. తర్వాత ఒక క్యారెట్ని తీసుకొని పీల్ తీ పీల్లాగా తీసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేశానండి. క్యారెట్ని పీల్ తీసి వేసుకోవచ్చు, పీల్ తీయకుండా వేయొచ్చండి. మీరు కావాలంటే రెండు క్యారెట్లైనా వేయొచ్చు. నేనైతే ఒకే ఒక క్యారెట్ వేసానండి. ఎందుకంటే మా పిల్లలు చిన్నపిల్లలే కదా, పిల్లల కోసమే ప్రిపేర్ చేస్తున్నా. ముందుగా క్యారెట్ ముక్కల్ని ఫ్రై చేసుకోవాలి. క్యారెట్ ముక్కలు ఫ్రై అయిన తర్వాత ఒక పెద్ద ఉల్లిపాయని తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలను కూడా వేసానండి. తర్వాత పసుపు వేసుకొని తర్వాత ఉప్పు కూడా వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు క్యారెట్ ముక్కలు మంచిగా ఫ్రై అవనివ్వాలి. క్యారెట్ ముక్కలు ఉల్లిపాయ ముక్కలు మంచిగా ఫ్రై అవనివ్వాలి. తర్వాత ఆవాలు జీలకర్ర అయితే వేసానండి. మీరు కావాలంటే కొద్దిగా కొద్దిగా అల్లం పేస్ట్ కూడా వేసుకోవచ్చు. నేనైతే అల్లం పేస్ట్ వేయలేదండి, ఎందుకంటే పిల్లల కోసం చేస్తున్నా కాబట్టి నేను సింపుల్గా చేసా. అల్లం పేస్ట్ వేసుకుంటే టేస్ట్ అయితే బాగుంటుంది. నేను పిల్లల కోసం కాబట్టి వేయలేదు కదా. తర్వాత అయితే ఈ లోపల ఇవన్నీ మగ్గుతూ ఉన్నాయండి. అన్నం అయితే ఒక ప్లేట్లో తీసుకున్నా. అన్నం వేడిగా ఉంది కదా, కొంచెం చల్లారిది విడివిడిగా అవుతుందని ప్లేట్లోకి అయితే తీసుకున్నానండి. క్యారెట్ ముక్కలు ఉల్లిపాయ ముక్కల్లోకి తగినంత సాల్ట్ అయితే వేసుకున్నా.
తర్వాత కొద్దిగా ధనియాల పౌడర్ అయితే వేస్తున్నానండి. మీ దగ్గర గరం మసాలా ఉంటే గరం మసాలా కూడా వేయచ్చు. పిల్లలకి ఘాటు లేకుండా ఉండడానికి నేను కొద్దిగా ధనియాల పౌడర్ అయితే వేశాను. ఇవన్నీ మంచిగా ఫ్రై అయిపోయాయండి. ధనియాల పౌడర్ వేసిన తర్వాత తగినంత కారం వేసుకొని కొంచెం చికెన్ మసాలా కానీ గరం మసాలా కానీ వేసుకోవచ్చు. చికెన్ మసాలా కానీ గరం మసాలా కానీ మంచిగా ఫ్రై అయిన తర్వాత అప్పుడు అన్నం వేసుకోవాలి. కారం వేసిన తర్వాత ఒక్క మంట తగలనిచ్చి మనము చల్లార్చి పెట్టుకున్న రైస్ అయితే వేసేయాలండి. రైస్ వేసిన తర్వాత ఈ మొత్తం ఈ మిశ్రమం క్యారెట్ మిశ్రమం మొత్తం అన్నానికి పట్టేలాగా గరిటతో మంచిగా కలుపుకోవాలి. మీరు కావాలంటే లాస్ట్లో కొత్తిమీర వేసుకోవచ్చు, పుదీనా వేసుకోవచ్చు. నేనైతే ఏం వేయలేదండి, మా పిల్లల కోసం సింపుల్గా వేశాను. ఇక్కడ మీరు గమనిస్తే పచ్చిమిర్చి వేయలేదండి, మీరు వేసుకోండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మా పిల్లలకి పచ్చిమిర్చి తగిలిందనుకోండి మంట పుట్టిందని ఏడుస్తారు, అందుకనే నేను పచ్చిమిర్చి వేయకుండా మొత్తం కారమే వేశాను. మీరు కావాలంటే పచ్చిమిర్చి కూడా వేసుకోవచ్చు. నేనైతే పిల్లలు స్కూల్కి వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా వారానికి రెండు సార్లు అయితే ఈ విధంగా క్యారెట్ ఫ్రైడ్ రైస్ అయితే ప్రిపేర్ చేస్తూ ఉంటాను. అంతే అండి, సింపుల్గా క్యారెట్ ఫ్రైడ్ రైస్ అయితే ప్రిపేర్ అయిపోయింది. చూసారుగా, పదే పది నిమిషాల్లో క్యారెట్ ఫ్రైడ్ రైస్ అయితే ప్రిపేర్ అయిపోయింది. అప్పుడప్పుడు మనకి అన్నం మిగిలిపోతుంది కదండి, పిల్లలు కొంచెం చల్లగా అయిపోయిన అన్నాన్ని తినరు కదా, అలాంటప్పుడు కూడా ఈ విధంగా ఫ్రైడ్ రైస్ చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. అలానే లంచ్ బాక్స్లో కూడా సింపుల్గా పదే పది నిమిషాల్లో రెడీ అయిపోతుంది. మన పనులు కూడా త్వరగా అయిపోతాయి, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. మా పిల్లలకైతే ఇలా క్యారెట్ ఫ్రైడ్ రైస్ చేస్తే చాలా ఇష్టంగా తింటారు. మా పాప అయితే కొంచెం తక్కువగా తింటుంది, కానీ మా బాబుకైతే చాలా ఇష్టం అండి. మా పాపకి కొంచెం క్యారెట్ అంతగా నచ్చదు, హెల్దీ కూడా. పిల్లలు క్యారెట్ తినమంటే తినరు కదండి, ఈ విధంగా ఫ్రైడ్ రైస్ చేసి పెట్టామనుకోండి ఇష్టంగా తింటారు. నేను మా బాబుకి క్యారెట్ రైస్ చేయడం ఈ చిన్నప్పటి నుంచి అలవాటు చేశా. మా పాపకైతే అంతగా అలవాటు లేదు. మా పాప కొంచెం తింటది కానీ అంత ఇష్టంగా తినదు. మా బాబు అయితే చాలా ఇష్టంగా తింటాడు. ఇప్పుడు టైం అయితే ట్వెల్వ్ అవుతుందండి. పిల్లలకి లంచ్ బాక్స్ పంపించాలి, అందుకే వేడివేడిగా క్యారెట్ ఫ్రైడ్ రైస్ అయితే ప్రిపేర్ చేశాను. తర్వాత కొంచెం అన్నంలోకి కొద్దిగా సాల్ట్ వేసి పెరుగు అయితే కలుపుతున్నాను. పెరుగన్నం కలిపేసి ఒక బాక్స్లో క్యారెట్ ఫ్రైడ్ రైస్, అలానే ఇంకొక బాక్స్లో కొద్దిగా పెరుగు వేసి పెరుగన్నం పెడుతున్నానండి. మా పిల్లలైతే పెరుగన్నం మామూలు స్కూల్లో అయితే తింటారు కానీ ఇంటికాడ తినడానికి అంతగా ఇష్టపడరు. అలా అలవాటు చేయడం కోసం లాస్ట్ ఇయర్ నుంచి అలవాటు చేశాను. ఇప్పటికైతే పెరుగన్నం కూడా అలవాటు అయిపోయింది. మా పిల్లలకైతే ఈ విధంగా లంచ్ బాక్స్లోకి అయితే క్యారెట్ ఫ్రైడ్ రైస్ అలానే పెరుగన్నం అయితే పెట్టేశానండి. ఒకరికైతే ఫ్రైడ్ రైస్ ఎక్కువ అంతగా ఇష్టంగా లేదు కాబట్టి కొంచెం తక్కువగా పెట్టి పెరుగన్నం మంచిగా పెట్టాను. ఇంకొకరికి ఏంటంటే ఫ్రైడ్ రైస్ మంచిగా పెట్టి పెరుగన్నం తక్కువగా పెట్టాను. మీలో ఎంతమందికి క్యారెట్ ఫ్రైడ్ రైస్ అంటే ఇష్టమో కమెంట్ చేయండి. ఇంటి దగ్గర నుంచి అయితే పిండొడియాలు పంపించారండి. అలానే మినపొడియాలు అయితే పంపించారండి. ఈ మినపొడియాలు సాంబార్ పెట్టుకున్నప్పుడు వేయించుకొని తిన్నా బాగుంటాయి, లేకపోతే కూరైనా వండుకోవచ్చు అండి. కోడిగుడ్లు వేసి వండుకోవచ్చు, లేదా ములక్కాయలు వడియాల కూర అయితే చేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. వేయించుకొని తిన్నాం అనుకోండి చాలా చాలా బాగుంటుంది. ఇంటి దగ్గర నుంచి అయితే ఈ మినపొడియాలు అయితే పంపించారండి. ఇవైతే పిండొడియాలు. పిండొడియాలు కూడా చాలా టేస్టీగా ఉంటాయి, సంవత్సరం వరకు నిల్వ ఉంటాయండి. ఆ తర్వాత పెరుగు కూడా పంపించారు. తర్వాత నెయ్యి కూడా పంపించారండి. ఇంట్లో తయారు చేసిన నెయ్యి అయితే పంపించారు.
ఇంటి దగ్గర నుంచి అయితే ఈ విధంగా పిండొడియాలు, మినపొడియాలు, పెరుగు, నెయ్యి అయితే పంపించారు. ఇంటి దగ్గర నుంచి వడియాలు పంపించారని చెప్పాను కదండి. ఇవి అయితే పిండొడియాలు. సాంబార్ చేసుకున్నప్పుడు కానీ పప్పు చేసుకున్నప్పుడు నంచుకొని తినడానికి చాలా టేస్టీగా ఉంటాయి. తర్వాత మినపొడియాలు కూడా పంపించారు. ఇవన్నీ కూడా ఒక డబ్బాలో స్టోర్ చేసుకుంటున్నాను. ఇవన్నీ సంవత్సరం వరకు కూడా పాడవండి. చాలామంది మగవాళ్ళు కూడా హెల్ప్ చేస్తూ ఉంటారు. మా ఇంట్లో అయితే హెల్ప్ చేయడం అనేది ఉండదండి. ఎందుకంటే వాళ్ళ వరకు వాళ్ళకే సరిపోయిద్ది. నా పనులన్నీ నేనే చేసుకోవాలి. నాకు హెల్త్ బాగున్నా బాగోకపోయినా అన్ని పనులు నేనే చేసుకోవాలండి. ఇప్పుడైతే కొంచెం హెడేక్ తగ్గింది. తగ్గిన తర్వాత అయితే స్టవ్ మొత్తం స్టవ్ దగ్గర ఉన్న అంట్లన్నీ నీట్గా క్లీన్ చేసుకొని అంట్లన్నీ కడిగేసానండి. నిన్నైతే ఫుల్గా హెడేక్ ఉందండి. తర్వాత ఈవినింగ్కి తగ్గిపోయింది. ఉదయం అయితే ఈ విధంగా సింపుల్గా పూజ అయితే చేసుకున్నాను. ఇంటి ముందు ముగ్గు కూడా పెట్టుకున్నానండి. మనకి హెల్త్ బాగున్నా బాగోపోయినా హెల్త్ బాగోపోయినా సరే కొంచెం రెస్ట్ తీసుకున్న తర్వాతైనా మన పనులు మనమే చేసుకోవాలండి. నాకు ఎప్పుడైనా అన్నం తినబుద్ధి కానప్పుడు ఈ విధంగా పచ్చిమిర్చి చింతపండు వేసి చట్నీ అయితే ప్రిపేర్ చేసుకుంటానండి. ఎలా చేసుకుంటానంటే పచ్చిమిర్చిని తాలింపు గింజలు వేయించుకుంటాను. తర్వాత ఒక మిక్సీ జార్లోకి వేయించుకున్న పచ్చిమిర్చి వేసి దాంట్లో కొద్దిగా చింతపండు రసం, కొద్దిగా సాల్ట్ వేసి మిక్సీ అయితే పట్టేసుకుంటానండి. ఇలా తినడం అంటే నాకు చాలా ఇష్టం. నేనైతే భోజనం చేసేటప్పుడు కింద కూర్చొని ఈ విధంగా ప్రశాంతంగా తింటూ ఉంటానండి. నేను అన్నం తినేటప్పుడు ఎలాంటివి ఫోన్ కానీ టీవీ కానీ చూడను. నార్మల్గా కూర్చొని అన్నం తింటూ ఉంటాను. కొంతమంది అయితే ఆ ఫోన్ పెట్టుకొని ఆ ఫోన్కి వెళ్ళే చూస్తూ ఉంటారు. అన్నం తింటున్నారో తెలియదు, ఆ ఫోన్ తింటున్నారో కూడా అర్థం కాదు. ఈవినింగ్ అయితే మేడ మీదకైతే వెళ్ళానండి. మేడ మీద చూడండి ఎంత ప్రశాంతంగా ఉందో. కొన్ని మొక్కలు ఉన్నాయి, అందుకని ఆ మొక్కలను అయితే చూపించాను. మనం మొక్కల్ని చూసినప్పుడు ఏదో తెలియని పాజిటివ్ ఎనర్జీ అనేది మన మన మనసులోకి వచ్చినట్టు అనిపించింది. నాకైతే భలే హ్యాపీగా అనిపించింది. ఇక్కడ టెంపుల్ ఉంది కదా, ఆ టెంపుల్ని కూడా చూస్తూ ఉంటాను. చిన్న వీడియో క్లిప్ అయితే తీసానండి. వాతావరణం అయితే చల్లగా ఉంది. ఇదైతే నిన్న తీసిన వ్లాగ్ అండి. నా ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నా వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.